HCU గురించి, HCU చుట్టూ జరుగుతున్న వివాదాల గురించి,
బట్ సర్కమస్టెన్షియల్ ఎవిడెన్స్ ఉంటది.
HCUలో అసలు ఏం జరుగుతుంది,
కొన్నిటికి డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్ ఉండవు.
మాకు సంబంధించిందని అక్కడ స్టూడెంట్స్, యూనివర్సిటీ వాళ్ళు చెప్తున్నారు.
కొన్ని ఉద్యమాలకి సమాధానంగా ఈ ల్యాండ్‌ని అప్పటి గవర్నమెంట్ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి అలాట్ చేసిందని చెప్తారు.
నమస్తే. HCU గురించి, HCU చుట్టూ జరుగుతున్న వివాదాల గురించి మనతో చర్చించడానికి realestate expert Ravi Prakash గారు ఉన్నారు. ఆయన అడిగి HCUలో అసలు ఏం జరుగుతుంది అనే విషయాల గురించి కొన్ని విషయాలు ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
వెంకట గారు నమస్తే అండి.
సార్, ఇది చూస్తున్నాం కదా సార్ మనం మీడియాలో అంతా గొడవ గొడవగా ఉంది.
అవునండి.
HCUలో చుట్టూ జరుగుతుంది, HCU భూములు ప్రభుత్వం ఉందని ప్రభుత్వ అధికారులు చెప్తుంటే, లేదు ఇది మాకు సంబంధించిందని అక్కడ స్టూడెంట్స్, యూనివర్సిటీ వాళ్ళు చెప్పుకొస్తున్నారు.
అవును. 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 అవును.
అసలు ఏంటి సార్ ఈ వివాదం? ఎవరిది ఆ ల్యాండ్? అంటే ప్రభుత్వానికి చెందిందని కొన్ని ప్రూఫ్స్ ఉన్నప్పటికీ నైతికంగా ఇది సెంట్రల్ అంటే మన యూనివర్సిటీకి సంబంధించిందని చెప్పేసి అంటున్నారు.
యెస్ అండి. యెస్. యెస్.
దీన్ని ఎలా చూడాలి సార్ మనం?
యెస్ అండి. ఇది ఎలా చూడాలంటే దీనిలో టెక్నికల్ థింగ్స్ చూడాలి. అలాగే మీరన్నట్లు నైతికత, నైతిక బాధ్యత, మోరల్ వాల్యూస్ అనేది చూడాలి. అలాగే వీటన్నిటికి మించి కొన్నిటికి డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్ ఉండవు. బట్ సర్కమస్టెన్షియల్ ఎవిడెన్స్ ఉంటది. ఈవెన్ చాలా పోలీస్ కేసెస్‌లో కూడా సర్కమస్టెన్షియల్ ఎవిడెన్స్ చూస్తారు. ఇక్కడ కూడా అలా చూడొచ్చు. సో, దీనిలో 3 ఇష్యూస్ ఉన్నాయండి. ఒకటి ఓనర్‌షిప్ ఇష్యూ, HCU ఇష్యూలో. డిస్ప్యూట్, ఓనర్‌షిప్ డిస్ప్యూట్ ఉంది. ఇంకొకటి ఎన్విరాన్మెంటల్ కన్సర్న్స్ ఉన్నాయి.
ఓకే.
ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. సో, డిస్ప్యూట్ ఏంటనేది చూద్దాం ఫస్ట్. యాక్చువల్‌గా 1973 ఆ టైంలో ఇందిరాగాంధీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ ల్యాండ్‌ని అప్పటి గవర్నమెంట్ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి అలాట్ చేసిందని చెప్తారు. దానికి రీజన్స్ ఏంటంటే అప్పుడున్న ముల్కీ నిబంధనలు కావచ్చు, లేకపోతే కొన్ని ఉద్యమాలకి సమాధానంగా, అంటే ఆ ఉద్యమాలకి ఆన్సరబుల్‌గా వాళ్ళని శాంతింపచేయటానికో, లేకపోతే వాళ్ళ సమస్యల్ని పరిష్కారం, హిస్టరీలోకెళ్తే చాలా దూరం మాట్లాడాల్సొస్తది. వాటికి పరిష్కారం కింద కొన్ని డెవలప్‌మెంట్స్ హైదరాబాద్‌కి ఇవ్వటం జరిగింది. దానిలో భాగమే ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కూడా. సో, అప్పుడు వాళ్ళు చెప్పటం, లేకపోతే ప్రొఫెసర్ హరిగోపాల్ లాంటి వాళ్ళు చెప్పటం ఏంటంటే అప్పుడే 2300 ఏకర్స్ HCU కోసం అలాట్ చేయటం జరిగింది సెంట్రల్ గవర్నమెంట్. అయితే ఇక్కడ ల్యాండ్ ఓనర్‌షిప్ డిస్ప్యూట్ నాకు కూడా అర్థం కాని విషయం ఏంటంటే, ఒక సెంట్రల్ గవర్నమెంట్ స్థాయిలో ఒక యూనివర్సిటీకి ల్యాండ్ అలాట్ చేసినప్పుడు దానికి ఎలాంటి డాక్యుమెంటల్ ఎవిడెన్స్ లేకుండా జరుగుతదా? మేబీ 70స్‌లో అలా ఏమన్నా జరిగిందా? అనేది కొంచెం మన లాజిక్ అందని విషయం అది. ఎలా ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఒక యూనివర్సిటీకి ల్యాండ్ అలాట్ చేసేటప్పుడు ఎలాంటి ఎవిడెన్స్ లేకుండా రిజిస్టర్ చేయటమో, డాక్యుమెంటల్ ఎవిడెన్స్ ఏదో something Government order ఉంటది కదా!
at least documentation.
అట్‌లీస్ట్ జీవో. ఏమీ లేకుండా ఎలా జరిగిందనేది అర్థం కాని విషయం. బట్ సమ్‌హౌ మనం అనుకున్నట్లు సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ చూస్తే అది అప్పటి నుంచి కూడా మరి HCU ఆధీనంలోనే ఉంది. చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంది కదా! మనమందరం కూడా HCU land అనే అనుకున్నాం ఇంతకాలం.
అవును.
సో, ఈ డిస్ప్యూట్ ఉందండి ఈ విషయంలో. అంటే నైతికంగా చూస్తే మేబీ అది సెంట్రల్ యూనివర్సిటీ ల్యాండే.
సెంట్రల్ నుంచి. అంటే దీని వెనకాల గవర్నమెంట్ ప్లాన్ ఏంటి సార్?
బట్
అంటే ఏం చేద్దామన్నా 400 ఎకరాలని గవర్నమెంటే లేఅవుట్స్ చేసి ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్దామన్నా, లేకపోతే?
ఎస్ అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు అదే చెప్తున్నారు కదా! సాక్షాత్ అసెంబ్లీ సాక్షిగా. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నియర్ ఉన్నాము. IT corridor అది. సో, గవర్నమెంటే ఒక కమర్షియల్ లేఅవుట్ చేసి IT కంపెనీస్‌కి అలాట్ చేస్తే ఆ ఏరియా చాలా బాగా డెవలప్ అవుతది అని దాన్ని ఆయన సమర్థించుకుంటా ఇంతకుముందు ఏ గవర్నమెంట్ ఎవరికి ల్యాండ్స్ అలాట్ చేయలేదా? ఇలాంటివన్నీ మాట్లాడారు ఇంకా. ఆయన కొంచెం అగ్రెసివ్‌గా కూడా రెస్పాండ్ అయ్యారు. పులులున్నాయి, సింహాలున్నాయి, ఇవన్నీ కాదు గుంటనక్కలున్నాయి అన్నారు ఆయన స్టైల్‌లో ఆయన. బట్ ఇక్కడ ప్రాబ్లమ్ ఏంటంటే యెస్, ఆయన చెప్పేది కూడా కరెక్టే. ఒకప్పుడు గచ్చిబౌలి హైటెక్ సిటీ అంతా ఫారెస్టే. అప్పుడు చాలా ఫారెస్ట్ ఉంది. కానీ ఇప్పుడున్న గ్రీన్ కవర్ అదొక్కటే కంచ గచ్చిబౌలి. సో కాంక్రీట్ జంగిల్ అయిపోయింది.
ఆల్రెడీ మొత్తం కాంక్రీట్ జంగిల్ అయిపోయింది. ఎంతో కొంత ఆక్సిజన్ని సప్లై చేసే ప్లేస్ ఇదే మనకి.
అవును.
సో దాన్ని కూడా మళ్ళీ దీంట్లో కలిపేస్తే
కల్పిస్తే ఎట్లా? అది ప్రాబ్లమ్ కదా! అని అదే ఎన్విరాన్మెంటలిస్ట్స్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, హైదరాబాదీస్ ముఖ్యంగా క్వెషన్ చేస్తున్నారు. ఇదైతే ఎవరికీ నచ్చట్లేదు. లీగల్‌గా ఆయనకు అధికారం ఉందేమో గానీ, బట్ ప్రజాభిష్టానికి వ్యతిరేకంగా వెళ్ళకూడదు ఏ గవర్నమెంట్ కూడా.
అంటే వీళ్ళు లాస్ట్ గవర్నమెంట్ చేసిన కొన్ని పాలసీస్ని కానీ కొన్ని ప్రాజెక్టులను కానీ క్యాన్సిల్ చేస్తూ వచ్చారు. కొన్ని పాలసీస్ని వీళ్ళు అగెనెస్ట్గా మాట్లాడారు.
యెస్ అండి.
సో సరే, లాస్ట్ గవర్నమెంట్ చేసిన కొన్ని పనులు నచ్చకే ప్రజలు వాళ్ళని పక్కకు కూర్చోబెట్టారు, ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు.
అవును.
ఇప్పుడు మళ్ళీ మీరు వచ్చి మీరు అదే పని చేస్తున్నారు.
అవును.
మళ్ళీ ఇప్పుడు ఏమంటే ఎగ్జాంపుల్ లాస్ట్ గవర్నమెంట్ చేయలేదని మీరు చెప్తున్నారు.
అవును. అవును.
దీన్ని ఎలా సమర్థించుకుంటారు సార్ వీళ్ళు?
అవును. యెస్ అంటే ఇప్పుడు ఈ పొలిటికల్ పార్టీస్‌తో వచ్చిన హెడేకే ఇదండి. మీరు ఏ పార్టీ అన్నా తీసుకోండి. సరే మనం నేమ్స్ తీసుకోవద్దు. ఉన్న ప్రధాన పార్టీలు 3 సెంట్రల్ పార్టీతో కలిపి. ఎవరైనా కూడా అధికారంలో ఉన్నప్పుడు ఒకలాగా మాట్లాడుతున్నారు.
అవును
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలాగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఏం మాట్లాడారు? ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నారు?
సరే, అయితే ఈ HCU land ఈ ఏదైతే 400 ఎకరాలు ఉందో అది నైతికంగా యూనివర్సిటీకి చెందిందే, దీన్ని ఎప్పటి నుంచో మేము కాపాడుతున్నాం కాంపౌండ్ వాళ్ళు కట్టి అని కూడా HCU నుంచి కొన్ని వాదనలు వినిపిస్తున్నాయి.
అవును. అవును. యెస్ అండి. ఈ HCU ఎప్పుడో కాంపౌండ్ వాల్ దానికి కట్టడం, అందరూ కూడా అవి HCU lands అనే అనుకుంటా ఉన్నారు ఇంతకాలం. బట్ ఇప్పుడు సడెన్‌గా ఇవన్నీ ఈ విషయాలన్నీ వచ్చినాయి. సరే, అవి అంటే కామన్ వెల్‌ఫేర్ సొసైటీ లేకపోతే హైదరాబాద్ యొక్క కామన్ వెల్‌ఫేర్ కింద చూస్తే అవి HCU lands కావచ్చు, లేకపోతే ఇప్పుడు గవర్నమెంట్ వాదిస్తున్నట్టు రెవెన్యూ ల్యాండ్సే కావచ్చు. అయితే ఏంటి? రెవెన్యూ ల్యాండ్సే. డెవలప్‌మెంట్ పేరుతో ఇలా ఇచ్చుకుంటూ పోతే ఎంతవరకు దీనికొక పరిమితి అంటూ లేదా? ఇప్పటికే చాలా డిస్ట్రక్షన్ జరిగింది. ఇది ఇప్పుడు జరుగుతుంది కాదండి. గత 20, 25 సంవత్సరాల నుంచి జరుగుతున్న విషయాలే. మనకు గుర్తుండుంటే హైదరాబాద్ బ్రదర్స్ దివంగత పీజీఆర్, అలాగే మరి చెన్నారెడ్డి గారి కుమారుడు మరి శశిధర్ రెడ్డి ఈ విషయాల మీద చాలా పోరాటం చేశారు. ఎవరి మీద పోరాటం చేశారు? వాళ్ళ సొంత గవర్నమెంట్ మీద, వాళ్ళ ముఖ్యమంత్రి మీదే పోరాటం చేశారు. కానీ వాళ్ళ రోదన అరణ్య రోదన అయింది. తర్వాత అదే కంటిన్యూ అవుతా ఉంది. వైఎస్ఆర్ దగ్గర నుంచి, చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి, కేసీఆర్ టైంలో కూడా కొన్ని ఇష్యూస్‌లో ఇలాగే వివాదాస్పదమైంది. ఖాజాగూడ రాక్స్ ఇవన్నీ డిస్ట్రక్షన్. ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు. సో, డెవలప్‌మెంట్‌కి ఒక పరిమితి అంటూ లేదా? ఎట్ what cost మనం డెవలప్‌మెంట్ చేస్తాము? ఏది పణంగా పెట్టి మనం డెవలప్‌మెంట్ చేస్తాము? హై రైజ్ టవర్స్ అని, ఆ టవర్స్ అని, ఈ టవర్స్ అని చాలా ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసాం. మెట్రో అన్నాం, ఓఆర్ఆర్ అన్నాం, బిగ్ బిగ్ రోడ్స్ అన్నాం. కానీ ఏ సమస్యకి పరిష్కారం లభించలేదు. దీనికి ఎక్కడో ఒక చోట ఫుల్ స్టాప్ అయితే ఉండాలి. గవర్నమెంట్ ల్యాండ్స్ అయినా కూడా ఇలా ప్రైవేట్ కంపెనీస్‌కి దారాదత్తం చేసే అవసరము లేదు, అధికారము లేదని చెప్పొచ్చు.
సరే, అయితే ఇప్పుడు ఎక్కడైనా ఒక లేఅవుట్ చేసినప్పుడు దాంట్లో కొంత ప్లేస్ పార్క్ కూడా వదిలేస్తారు.
అవును.
గ్రీనరీ కోసం, పిల్లలు ఆడుకోవడానికి
అవును. అవును.
కొంత ఫ్రెండ్లీ వాతావరణం క్రియేట్ అవుతుంది.
అవును.
అంటే మనం లీజర్ టైంలో వెళ్ళి అక్కడ పిల్లలు ఆడుకోవడానికి కొంత ఆహ్లాదంగా ఉంటుంది, కొంత ఆక్సిజన్ జనరేట్ అవుతుంది అని చెప్పేసి కొంత వదులుతారు.
అంతే కదా! అవును.
సో ఇప్పుడు ఇక్కడున్న 400 ఎకరాలు అనేది కరెక్ట్గా కాంక్రీట్ జంగిల్ మధ్యలో ఉంది.
అవును.
సో దాన్ని కూడా వీళ్ళు మళ్ళీ ఇంకెవరికో ఇచ్చేసి లేఅవుట్లు చేసి దాన్ని హైరైజ్ అపార్ట్మెంట్స్ లేకపోతే కమర్షియల్ ఏదో డీల్ చేస్తే మళ్ళీ ఇంకా అంటే అసలు మీకు ఆ ఎన్విరాన్మెంటే పోతుంది కదా సార్, దానివల్ల చాలా ఇబ్బంది కదా.
అవును. కంపల్సరీ అంటే అది
అంటే వీళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే సోషల్ మీడియాలో కొన్ని ఫొటోస్ చూపిస్తూ ఈ హైటెక్ సిటీ, గచ్చిబౌలి డెవలప్మెంట్స్ అని కొన్ని ఫొటోస్ పెట్టి ఒకప్పుడు దీన్ని కూడా వద్దన్నారు, బట్ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే డెవలప్మెంట్ చూడండి ఎట్లా ఉంది అని చెప్పేసి చెప్తున్నారు. ఓకే, ఇప్పుడు కావాల్సినంత అయ్యింది కదా, దీన్ని కూడా మీరు లాగేసుకొని దీన్ని కూడా ఎవరో కార్పొరేట్స్కి అప్పచెప్పేస్తే మన ఎన్విరాన్మెంట్ పరిస్థితి ఏంటి, మన పరిస్థితి ఏంటి ఫస్ట్ ఆఫ్ ఆల్?
అవును. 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 ఇది కొన్ని వాదనలంటే వినటానికి బావుంటాయి. యెస్, హైటెక్ సిటీ ఒకప్పుడు ఫారెస్ట్, గచ్చిబౌలి ఒకప్పుడు ఫారెస్ట్, డెవలప్‌మెంట్ ఈ వాదన బానే ఉంటది. కానీ ఈ మ్యాడ్‌నెస్‌కి ఎక్కడ లిమిట్ ఎక్కడో ఒక చోట ఇది ఆగాలి. ఢిల్లీని తీసుకుందాం, ముంబైని తీసుకుందాం, ఇప్పుడు బెంగళూరు. బెంగళూరు ఒకప్పుడు ఏంటి, మనం సమ్మర్ వెకేషన్ కోసం వెళ్ళేవాళ్ళం బెంగళూరుకి, ఒక టూరిస్ట్ స్పేస్ కోసం రిలాక్స్ అవ్వటానికి. కానీ వాళ్ళు బెంగళూరు పరిస్థితి ఏంటంటే, మనమే చెప్తున్నాంగా హైదరాబాదీస్ బెంగళూరుని మనం బీట్అవుట్ చేసాం, బెంగళూరులో దారుణంగా ఉన్నాయి పరిస్థితులు, హైదరాబాద్ ఫార్ బెటర్ అని. రేపు హైదరాబాద్కి కూడా ఆ పరిస్థితే వస్తుంది. మీరు ఎందుకు అలాంటి పరిస్థితి తీసుకురావాలి? ప్లస్ గ్లోబలైజేషన్ అంటేనంటే not only flashy buildings, flashy cars, లేకపోతే ఫ్లైఓవర్స్, మెట్రో ఇది ఒకటే కాదు, గ్రీన్ లివింగ్ స్పేసెస్. ఇప్పుడు గ్లోబలైజేషన్ అంటే కేవలం ఫ్లాషీ బిల్డింగ్సేనా, కాంక్రీట్ జంగిలేనా? కాదు కదా. అర్బన్ లంగ్స్ కావాలి, గ్రీన్ లివింగ్ స్పేసెస్ కావాలి. బయోడైవర్సిటీ లేకపోతే మానవాళి మనుగడే కష్టమవుతుందని మనం అందరం యాక్సెప్ట్ చేస్తున్నాం. ఇప్పుడు HCUలో ఉంది బయోడైవర్సిటీయే కదా, దాన్ని ఎందుకు డిస్ట్రక్ట్ చేయాలి? ఎక్కడ వరకు ఈ అభివృద్ధి మ్యాడ్నెస్కి కూడా ఎక్కడో చోట ఫుల్ స్టాప్ ఉండాలి కదా. సో ఆ ఫుల్ స్టాప్ ఇక్కడ పెడదాం. అక్కడ మిగిలింది ఆ ల్యాండే, 400 acres land. Hitech city వచ్చినప్పుడు కొన్ని వేల ఎకరాలు ఉంది, ఇప్పుడు అలా లేదు కదా. దీనికి వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇంకా అందరూ తెలుసుకోవాల్సిన విషయం అంటే, ఇండియాలో బిగ్గెస్ట్ ల్యాండ్ బ్యాంకర్ ఎవరు సెంట్రల్ గవర్నమెంట్ తర్వాత అంటే తెలంగాణ గవర్నమెంట్. ఇంత పెద్ద ల్యాండ్ బ్యాంక్ పెట్టుకుని సిటీ మధ్యలో అర్బన్ లంగ్స్నే IT కంపెనీస్కి అలాట్ చేయాలా? అవుట్స్కట్స్లో అలాట్ చేయండి, చేయొచ్చు కదా, ఆ పాసిబిలిటీ ఉంది కదా.
అంతెందుకు సార్, మొన్న అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారే మాట్లాడుతూ లాస్ట్ గవర్నమెంట్లో హై రైజ్ అపార్ట్మెంట్స్కి విపరీతంగా పర్మిషన్లు ఇచ్చేసారు, ఎఫ్ఎస్ఐ బాగా పెంచి ఇచ్చారు, 11 వరకు వెళ్ళింది.
అవును.
ఆయనే దాన్ని కాంట్రడిక్ట్ చేశారు కదా.
అవును.
సో అట్లాంటి పరిస్థితుల్లో మళ్ళీ ఆయనే ఇప్పుడు దీన్ని మళ్ళీ ప్రైవేట్ పరం చేసి అప్పచెప్తే అది రెండు సేమ్ ఈక్వల్ అయిపోతున్నాయి కదా.
అవునండి. ఈ పొలిటికల్ పార్టీస్‌తో వచ్చిన హెడేకే అది. అధికారంలో ఉన్నప్పుడు ఒకలాగా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలాగా మాట్లాడతారు. సో, ఎఫ్ఎస్ఐ వల్ల హైదరాబాద్‌కి ఆల్రెడీ జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది. అది ఊహించని స్థాయిలో, మనం ఎవరూ ఊహించని స్థాయిలో జరిగింది. ప్రజలు అనుభవిస్తా ఉన్నారు. ఇప్పుడు అలాంటి పరిస్థితుల్లో మీరు దాన్ని ఇంకా ఎలా, ఈ నష్టాన్ని ఎలా తగ్గించాల్సింది అనేది చూడాల్సింది పోయి, ఇంకా నష్టం కలిగించే కార్యకలాపాలు చేస్తే ఎట్లా? ఎఫ్ఎస్ఐ క్యాప్ తీసుకురండి. ఆవేశంగా అనౌన్స్ చేశారు అసెంబ్లీలో. తర్వాత దానికి సంబంధించిన పాలసీ ఏది? లేదు కదా! అవన్నీ వదిలేసి ఇప్పుడు HCU lands, రేపు ఇంకో ల్యాండ్స్, ఒకప్పుడు కేబీఆర్ ల్యాండ్స్ కూడా కొంత సేల్ చేసిన మాట వాస్తవమే కదా! ఇలా చేసుకుంటూ పోతే ఎంతవరకు? ఇది మనం బయో కన్జర్వేషన్ అనేది మనం క్రియేట్ చేసేది కాదు. కొన్ని వందల వేల సంవత్సరాలు పడుతుంది. సో, అలాంటప్పుడు it's just like supreme court చెప్పినట్లు ఒక చెట్టును నరకటం అంటే మనిషిని చంపేయటమే అని సుప్రీంకోర్టు కూడా చెప్తుంది. మనకేది పట్టకపోతే ఎట్లా?
దీని మీద సుప్రీంకోర్టు కూడా చిన్న స్టే ఇచ్చింది సార్.
అప్పుడు స్టే కూడా ఇచ్చింది. సో, గవర్నమెంట్ కూడా రియలైజ్ అయితే బావుంటదని అనిపిస్తుందండి. ప్లస్ ఇంకొక విషయం ఇంపార్టెంట్ థింగ్ అండి ఇది. ఎందుకు అసలు వీళ్ళు ల్యాండ్ ఆక్షన్స్ చేస్తా ఉన్నారు గవర్నమెంట్స్? ఏ గవర్నమెంట్ అన్నా గానీ, ఇప్పుడు పర్టిక్యులర్‌గా ఈ గవర్నమెంట్ గురించి మాట్లాడట్లేదు. ఎందుకు ల్యాండ్ ఆక్షన్స్ చేస్తా ఉన్నారు? ఎవరి కోసం చేస్తున్నారు? ల్యాండ్‌ని మళ్ళీ తయారు చేయలేం మనం. మనకి పాపులేషన్ ఎక్కువ, పాపులేషన్ డెన్సిటీ ఎక్కువ. బట్ లిమిటెడ్ ల్యాండ్ రిసోర్సెస్ ఉన్నాయి మనకి. అంత యూజబుల్ ల్యాండ్ కాదు. మన హైదరాబాద్‌లో కొంత మిలిటరీ బేస్‌కి చాలా ల్యాండ్ పోయింది. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ యొక్క సంస్థలు వేల ఎకరాలుంటాయి. ఇంకా చూస్తే కన్జర్వేషన్ జోన్. ఇవన్నీ అవసరమే. మరి ఉన్న లిమిటెడ్ ల్యాండ్‌ని కూడా మీరిలా కాంక్రీట్ జంగిల్ కోసము, ఫ్లాషీ బిల్డింగ్స్ కోసం దాన్నే అభివృద్ధి అని ఎలా చూపిస్తారు మీరు? గ్లోబల్ ట్రెండ్ అది కాదే. గ్రీన్ లివింగ్ అనేది ఈరోజు గ్లోబల్ ట్రెండ్. గ్లోబల్ ట్రెండ్ ఏంటంటే ఒక citizen where he can cycle to work. తన వర్క్ ప్లేస్‌కి సైకిల్ మీద రీచ్ అవ్వగలిగితే అది గ్లోబల్ ట్రెండ్. మీరు బెంజ్ కార్‌లోనో, ఆడి కార్‌లో రీచ్ అవ్వటం కాదు. అది గతించిన ట్రెండ్. ఇది అర్థం చేసుకోవాలి అందరూ. మనం సైకిల్ మీద మన వర్క్ స్టేషన్‌కి వెళ్ళగలిగితే అది నిజమైన గ్లోబల్ ట్రెండ్.